అబ్బా, ఈ కాలం పిల్లగాళ్ళు ఎంత షెడుగులున్నారు ఏం కథ. అద్దురా అన్న పని అద్దుక చేస్తామంటారు. అట్లా చెయ్యొద్దు బిడ్డ అని గదిరిస్తే అయ్యవ్వ మీదకే మర్రబడుతుర్రు. ఏదైనా చెప్తే నాకు తెలుసు మమ్మీ, నాకు తెలుసు డాడీ అని పెద్దోళ్ళకే చెప్తుర్రు. పిల్లలతోటి షాకులు మామూలుగా ఉండవు. గీడో కాడైతే గడుసు పిల్లగాడు ఏం చేసిండో చూస్తే ముక్కు మీద ఏలేసుకుంటారు పక్క.
पकड़ के लिए
तो किसने मारा आपको?
इकबाल भाई को।
इकबाल भाई कौन है?
ये ना लेते कि नहीं, ना लेते कि नहीं, है नहीं।
कहाँ? हाँ,
वहाँ पूछना कि इकबाल भाई का कौन है?
వారిని ఏం జనరేషన్ ఇది, ముత్యమంత లేని బుడ్డోళ్ళు కూడా పార్క్లో పోయినట్టే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్లు ఇస్తుర్రు. ఇగో ఈడ కానిస్టేబుల్ ముంగడ కూర్చొని వచ్చిరాని మాటలు అలా నాయన మీద ఈ సంటోడు ఎట్లా కంప్లైంట్ ఇస్తున్నాడో చూడురి.
आप रिपोर्ट लिखाना चाहते हो? कुर्सी में बैठो पहले। क्या नाम है तुम्हारा?
नहीं,
इकबाल कौन है?
ये मैंने या कि नहीं, ये भी वसंत करते ये।
हाँ, तो तुमको मारा है इसने?
हाँ,
పేరి పేరని పెరుగు ముద్దు, వచ్చిరాని మాట ముద్దు అన్నట్టు అచ్చిరాని మాటలు ఎంత ముద్దుగా చెప్తున్నాడమ్మ సంటోడు. ఇంతకు పోలీసు వాళ్ళకి ఏం కంప్లైంట్ ఇచ్చిండో ఎరికేనా? పోలీస్ అంకుల్, పోలీస్ అంకుల్, మా డాడీ నన్ను రోజు ఆడుకొనిస్తలేడు, నన్ను నీళ్ళల్లో దిగనిస్తలేడు, నన్ను ఈతనే కొట్టనిస్తలేడు, మా డాడీని జైలు వేసేయండి పోలీస్ అంకుల్ అని సమరసింహారెడ్డి లెక్కనే పోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయిపోయిండు.
क्या बोला उसने?
बोला है कि तुम मेरे से मैंने को बोला कि मैं वही
పోలీస్ అయినా కూడా సంటోడు చెప్తున్నది అంతా సీరియస్గా ఇనుకుంటా అవునా బేటా ఖచ్చితంగా జైలు వేద్దాం అనుకుంటా ఫిర్యాదు రాసుకోబట్టిండు ఇట్లా.
ठीक है, मैं उसको बंद करूंगा, ठीक है, चलो।
మధ్యప్రదేశ్ కాడున్న ధార్పట్నంలో అయింది ముచ్చట. హుస్సేన్ అనే ఈ 5 ఏళ్ళ సంటోడు అలా నాయన మీద పోయి ఇట్లా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండు. ఇంట్లో ట్విస్ట్ ఏంటంటే ఆ పిల్లగాని ఎంబడి అలా నాయన కూడా ఉన్నాడు. అలా నాయననే పోలీస్ స్టేషన్ తీసుకొని పోయిండు. ఇక కొడుకు పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇస్తుంటే ముసిముసిగా నవ్వుకుంటా మురిసిపోవట్టిండు. కానీ ఎంత గడిచిపిండ ఉన్నాడు ఈడు. పిల్లగాళ్ళతోటి వద్దురా బిడ్డ అట్లా చేయకన్నా కూడా పరిశానే ఉన్నది కదా. మన దేశంలో ఇట్లా కంప్లైంట్ ఇస్తే కామెడీ అని తీసుకుంటున్నాం కానీ అదే గా నార్వే అసొంటి దేశం దిక్కు పోయి గిట్లనే ఇస్తే కంప్లైంట్ పోరగాని లెవెలన్నా కథమే. ఇక అయ్యవ్వలో నార తీస్తారు అక్కడి పోలీసు వాళ్ళు.